హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారండి? బాగున్నారా? మేము బాగానే ఉన్నాం ఫ్రెండ్స్. నాకైతే జ్వరం ఫుల్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇవాళ ఆదివారం కదా, నల్లకూర వండుకొని జొన్న రొట్టెలు చేసుకొని మా అబ్బాయి దగ్గర వెళ్దామని అనుకున్నా నేను. అయితే జ్వరం వచ్చింది కదా, అందుకని ఏమి వంట అయితే చేయలే నేను. నల్లకూర అయితే వండి గారెలు చేసి మా అబ్బాయికి తీసుకెళ్ళాను. వికాస్ టెక్నో స్కూల్లో ఇప్పుడైతే టెన్త్ క్లాస్ మా బాబు. రెండు రెండు ఇంజక్షన్లు చేశారు ఫ్రెండ్స్. జ్వరం అయితే నూట ఒకటి ఉందంట నాకు. ఇవన్నీ అయితే ట్రీట్మెంట్ అయితే మంచిగా బాగానే ఇస్తారు. ఏమన్నా దగ్గరలో ఉంటే కాల్ చేయండి, వస్తారు. ఇంటికి వచ్చి ట్రీట్మెంట్ అయితే అందిస్తారు. చండ్రుపట్ల పెద్ద తండా మాది, విస్సన్నపేట దగ్గర. మా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి కొంతమంది తీసేస్తున్నారు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసి కొంతమంది తీసేస్తున్నారు. అలా తీయబాకండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని నేనైతే కోరుకుంటున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. బాయ్. డబ్బులతో చాలా ఇబ్బందిలో ఉన్నాము.